హాయ్ హలో అండి, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో పండగ అయితే బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. నేను కూడా మంచిగా అయితే ఎంజాయ్ చేశానండి. సండే బోనాలు అయినాయి, మండే రోజు భోగి కదా, ఆ రోజు అయితే మేము సకినాలు చేసాము. నేను మా ఆడపడుచులు కలిసి అయితే మా అత్తయ్య అందరం కలిసి అయితే సకినాలు చేసాము. ఇక్కడ మీకు ఒక వేరియేషన్ తెలియడానికి పిండిని అయితే రెండు వేరు వేరుగా తీసుకున్నామండి. అంటే కొత్త పిండి పాత పిండి అంటే ఏంటి అంటే రెండు కూడా రేషన్ బియ్యమే అండి. రేషన్ బియ్యాన్ని బాగా నానబెట్టాలి, కడగాలి. అయితే కొత్తది పాతది అంటే కొత్త పంట నుంచి వచ్చిన బియ్యము, పాత పంట నుంచి వచ్చిన బియ్యం అన్నమాట. సో ఒక 3 kgs అయితే కొత్తవి, ఒక 5 kgs అయితే పాత బియ్యంతో అయితే చేశారు మా అత్తయ్య. మీకు ఆ వేరియేషన్ కూడా మీకు చెప్తాను ఎందుకు అలా అని. ఇక్కడ మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నది 3 kgs అండి. సో 3 kgs కొత్త బియ్యము. వీటిని రాత్రి అయితే బాగా కడిగి నానబెట్టాలి. నానబెట్టి మార్నింగ్ అయితే వాటిని ఒక నీళ్ళైతే మొత్తం డ్రైన్ చేసేసి ఒక పొడి క్లాత్ మీద ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొంచెము ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత అయితే గిన్నెకి అయితే పట్టాలండి. సో దీన్ని ఇలా పచ్చి పిండి అంటారు. ఇదే పిండిని మనం అరిసెలకు కూడా వాడవచ్చండి. సో ఇలా 3 కిలోల రైస్కి అయితే, 3 కిలోల రైస్ పిండికి అయితే పచ్చి పిండికి సో ఒక హాఫ్ కేజీ అయితే నువ్వులు, ఒక 120 to 140 grams వరకు అయితే ఓమా వేసి బాగా కలపాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ 3 kgs రైస్కి అయితే మా అత్తయ్య చిన్న గ్లాస్, మన టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే ఉప్పు అయితే వేశారు. సో వేసి మామూలుగా గిన్నెలో కలపకుండా ఒక క్లాత్లో వేసి ఆ క్లాత్ని లో మధ్యలోకి అన్నీ వేసి రెండు ఎడ్జెస్ని ఈ కొనకి ఆ కొనకి ఒక ఇద్దరు పట్టుకొని ఈ నాలుగు కొనలను కలుపుతూ పైకి కిందికి అంటూ అయితే చాలా మంచిగా అయితే మిక్స్ చేయాలండి. సో ఇలాంటివి అయితే నేను చిన్నప్పుడు అయితే అసలు చూడలేదండి. ఎందుకంటే హాస్టల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ అయితే అన్నీ రెడీగా పెట్టేది, జస్ట్ వచ్చి అయితే తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే అన్ని పనులు అయితే నేర్చుకోవాలి కదా అండి. ఇప్పుడు నాకు కూడా తెలియకపోతే నెక్స్ట్ జనరేషన్లో అసలు ఏంటి అనేది కూడా తెలియదు. మినిమం అయితే ఎక్కువ క్వాంటిటీలో చేయడం కాకపోయినా మినిమం అయితే మనకు ఐడియా ఉండాలి, ఎంతవరకు చేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి అనేది మినిమం ఐడియా ఉంటే అయితే చాలా బెటర్ అండి. సో ఈ వీడియోలో మీకు పక్కన ఒక బేషన్లో 5 kgs అయితే పిండి కనిపిస్తుంది చూడండి. అది 5 kgs పిండి ఆల్రెడీ కలిపి పెట్టాము. అక్కడప్పుడైతే వీడియో తీయలేదు నేను. సో ఈ 3 kgsకి అయితే నేను ఇక్కడ వీడియో తీసాను చూడండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని మొత్తం అయితే పిండిని వేస్ట్ కానివ్వకుండా మొత్తం పిండిని అయితే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ పెట్టుకోవాలంటే ప్లెయిన్ వాటరే అండి.
బాగా మరగబెట్టిన వాటర్ అట్లాంటివి ఏం అవసరం లేదు. సో దానికోసం అయితే వాటర్ బిందె అయితే పక్కకు పెట్టుకొని కూర్చోవాలి. అండ్ దీనికి సకినాలు పోయడానికి మనం ఏ కవర్ల మీద కాకుండా మనం ఒక వీటికి సోలాపూర్ చెద్దర్లు అనేవి ఉంటాయండి. సో వీటిని మనము సపరేట్గా సకినాలకు పెట్టుకొని ఉంటే బెటర్, నార్మల్ టైంలో వాడకుండా ఓన్లీ సకినాలకే వాడుకొని తర్వాత మంచిగా వాష్ చేసుకొని మనం బీరువాలో స్టోర్ చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే వాడిన వాటిలో మళ్ళీ సకినాలు పోసుకుంటే అయితే నాకైతే నచ్చదు. సో ఈ సకినాల కోసం అయితే ఈ చెద్దర్లని సోలాపూర్ చెద్దర్లని అయితే మనం ముందు రోజే మంచిగా ఉతికి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మా అత్తయ్య పిండి కలుపుతున్నారు చూడండి. వాటర్ వేసి స్లోగా, బాగా వాటర్ వేస్తే లూజ్ లూజ్ అయిపోతుంది. సో మనం కన్సిస్టెంటీ ఎలా ఉండాలంటే మనం సకినాలు పోసుకునే విధంగా అయితే ఉండాలి. సో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మంచిగా అయితే కలియబెట్టాలి. సో కలియబెట్టి కొంచెం సేపు అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. ఇక్కడ మనము మనకు పంట వచ్చిన తర్వాత వచ్చే పండగ కదా సంక్రాంతి పండగ, అందుకే మనం ఇలాంటి పిండి వంటలు అయితే చేసుకుంటాము. సో ఇక్కడ మనకి మన ధాన్యం సమృద్ధిగా ఉండాలని చెప్పేసి కొన్ని పూజలు కూడా చేస్తాం కదా భోగి సంక్రాంతికి వీటికి. సో ఇక్కడ మనం దానికి ప్రతీకగా దాన్ని సింబాలిక్గా మనం ఇక్కడ అప్పాలైతే చేసుకుంటాము. మనం తెలంగాణ ప్రాంతంలో సకినాలు అయితే చాలా స్పెషల్ అని అయితే అందరికీ తెలుసు. సో ఇక్కడ మనం సకినాలు వేసే ముందు మాత్రం గౌరమ్మ దేవిని అయితే మనము స్మరించుకుంటాము. చూడండి ఇక్కడ ఈ వీడియోలో అయితే గౌరమ్మ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. గౌరమ్మ అంటే పసుపుతో చేయడం కాదు, మనం కలిపిన సకినాల పిండితోటే గౌరమ్మ షేపులో అయితే చేసి పసుపు కుంకుమ అయితే అద్ది అయితే పెట్టాలి. సో ఇలా బెడ్షీట్ పైనుంచి మనం ఇలా సకినాలను అయితే చుట్టుకోవాలి. ఈ సకినాలు అయితే చాలా లావుగా ఉండకూడదు, చాలా సన్నగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. చాలా సన్నగా ఉంటే అసలు క్రిస్పీగా రాదు, కర్కర్మని అంటే అస్సలు అనదు. బాగా గట్టిగా వేసుకుంటే ఏమవుతుంది అంటే, బాగా గట్టిగా ఇన్ the sense బాగా మందంగా వేసుకుంటే లోపల సరిగ్గా కాలదు. సో అప్పుడు అప్పాలన్నీ గట్టి గట్టిగా అయిపోతాయి, క్రిస్పీగా అయితే అసలు ఉండవు. సో అందుకని వాటిని చాలా మీడియం సైజులో మాత్రమే వేసుకోవాలి. అండ్ నెంబర్ ఆఫ్ చుట్లు అంటే ఎన్నిసార్లు ఇలా మనం ఎన్ని వరుసలు ఉండాలంటే, చాలా వరుసలు వేసుకున్నాం అనుకోండి కాలడం కష్టమవుతుంది, తినడం కష్టమవుతుంది, క్రిస్పీగా రావు. 3 వరుసలు వేసుకుంటే 6 4 వరుసలు వేసుకుంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చూడండి ఈ చెద్దరు మొత్తం నిండిపోయింది. ఇందులో ఒక పక్క మొత్తం చాలా నీట్గా వచ్చింది, ఇంకో పక్క కొంచెం లావుగా చిన్న చిన్నగా వేసాను. రెండు రెండు వరుసలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి నేను వేసినవి, ఎందుకంటే ఇది కొత్త బియ్యం కాదు, పాత బియ్యం. పాత బియ్యం వేస్తుంటే పగులుతుంది, నాకు చాలా కష్టం అనిపించింది ఆ పగులుతుంటే. నేను ఎంత చేతో మెదిపినా కానీ నాకు అలా నీట్గా రాలేదు పాత బియ్యంతో చేసిన పిండి అయితే. సో ఇలా ఈ విధంగానైతే చేశాను చూడండి. సో నేను ఈరోజు అయితే ముందే చెప్పాను, మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను ఎప్పుడు అప్పాలను తీసిచ్చేదాన్ని, అంటే ఎండిన తర్వాత కాల్చడానికి. కానీ ఈసారి మాత్రం నేర్చుకోవాలనే ఉద్దేశంతో అయితే ఆ పని అయితే చేయలేదు. ఓన్లీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓన్లీ సకినాలు పోయడం మాత్రం మీదనే ఫోకస్ చేశాను, ఇంకా వేరే పని మీద ఫోకస్ చేయలేదు. సో దాన్ని బట్టి నాకైతే కొంచెం అయితే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు ఓకే నెక్స్ట్ టైంకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పారు. సో ఇక్కడ చూడండి, ఈ సకినాలను వేసుకున్న తర్వాత ఆ పక్క రెండు సందుల మధ్యలో ఒక వరుసకి ఇంకో వరుసకి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ అనేది అలానే ఉండకూడదు, కొంచెం వేళ్ళతో అయితే దగ్గరికి వన్ అనాలి. దగ్గరికంటే అవి రెండు అతుక్కుంటాయి, లేకపోతే మనం తీసేటప్పుడు రెండు సపరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా అప్పాలు పోసిన తర్వాత ఫ్యాన్ అయితే వేయకూడదండి. ఫ్యాన్ వేస్తే మాత్రం అప్పాలు పగులుతాయంట, అవి న్యాచురల్గా నార్మల్గానే డ్రై అవ్వాలంట. ఇక్కడ చూడండి, ఇది నా హ్యాండే అండి. సో చేయడం రాకపోతే అలా డిస్టర్బ్ చేసి మళ్ళీ కలిపి మళ్ళీ వేయడం ఇలా అయితే చేశాను చాలాసార్లు. సో ఇది పాతది అయిపోయింది, ఇది కొత్త పిండితో చేస్తున్నాను చూడండి. కొత్త పిండితో అయితే చాలా ఈజీగా వచ్చిందండి, ఎటువంటి కష్టం అనేది కాలేదు. ధన ధన అయితే అయిపోయింది. పోయడం అయితే బాగా మందం పోయలేదు, బాగా సన్నంగా పోయలేదు, మీడియం సైజులోనే 3 వరుసలతో అయితే సకినాలు అయితే అన్నీ అయితే చుట్టానండి. ఆ రోజు ఆ పని వచ్చిన తర్వాత అయితే నాకు చాలా హ్యాపీ అయింది. ఈ విషయాన్ని మా పేరెంట్స్ కూడా షేర్ చేసుకున్నాను. మా నాన్న కూడా షాక్ అయ్యారు, నువ్వు అప్పాలు పోసావా అని. సో ఇలా అయితే పని అయితే నేర్చుకోవాలి. పేరెంట్స్కి అయితే మనం చిన్నపిల్లలమే కదండి, కానీ మనం ఎంత ఎదిగినా పేరెంట్స్కి అయితే చిన్నపిల్లలమే. సో కాకపోతే మనమైతే అన్ని పనులు అయితే నేర్చుకోవాలి కదా, తప్పదు. సో నేర్చుకోవాలి, తప్పదు అని బాధపడదాం కాదు, నేర్చుకోవాలి. ఆ ఉద్దేశంతో అయితే ఇంట్రెస్ట్గా అయితే నేర్చుకున్నాను చూడండి. అప్పాలు అయితే నీట్గా వేశాను, I mean పోసాను. సో ఆ రోజైతే ఫ్యాన్ వేయలేదు. సో నార్మల్గా న్యాచురల్గా డ్రై అయిన తర్వాత అప్పాలు ఎలా తీసానో చూపిస్తాను చూడండి. ఇక్కడ అప్పాలను తీయడం అనేది కూడా ఒక చాలా మంచి టెక్నిక్ అండి. ఇక్కడ వీడియోలో ఒక ప్లేట్ కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేట్ని మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు అయితే చేసిచ్చారంట. ప్లెయిన్గా ఉండాలి, అంటే ఎటువంటి ఎగుడు దిగుడు లేకుండా ప్లేట్ అనేది చాలా అంటే ప్లెయిన్గా ఉండాలి, ఎటువంటి ఎగుడు దిగుడు ఉండకూడదు. సో దీన్ని ఓన్లీ సకినాలు తీయడానికి మాత్రమే బాగా యూజ్ అవుతుంది ఈ ప్లేట్. దీన్ని ఇలా ఒక్కొక్క అప్పాన్ని తీసుకొని ఫస్ట్ పెద్దగా ఉన్న అప్పాన్ని పెట్టాలి, దానిపైనుంచి చిన్న చిన్నవి పైనకి పేరుసుకుంటూ వెళ్ళాలి. అట్లా 3-4 ప్లేట్లు పెట్టుకొని అయితే ఇలా తీసి అయితే మనము అందించవచ్చు సకినాలను కాల్చడానికైతే. అండ్ సకినాలను కాల్చడం కూడా మంచి ఇదే అండి, చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టయితే సకినాలు అయితే మంచిగా కాల్చుకోవచ్చు అండి. ఆ రోజు మా మామయ్య అయితే హెల్ప్ చేశారు. సో ఇలా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్.